నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం జూన్ 1వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు ఉంటాయి అనేవి చూసుకుందాం. అతిపెద్ద కల్లోలం అనేది జరగబోతుంది, అది ఏంటి, అలాగే ఆ సమస్య దిగమింగడానికి, ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక కన్యా రాశి వారు అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనబడడానికి, అందంగా అలంకరించుకోవడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారికి చెందినటువంటి స్త్రీలు గల గంటల తరబడి అద్దం ముందు నిలిచి ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ప్రజాకర్షణీయ స్వభావం కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరి యొక్క మాట తీరు కావచ్చు, ప్రవర్తన తీరు కావచ్చు, ఎదుటి వ్యక్తులు ఆకర్షించే విధంగా వీరు రీతి ఎవరైనా సరే కావచ్చు. సమయం స్పెండ్ చేశారంటే వీరి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పవచ్చు ఉంటారు. ఈ విధంగా ప్రజలను ఆకర్షించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే మరి వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే అని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అదేవిధంగా జీవిత ప్రారంభంలో అయితే అపజయాలను చూసి అస్సలు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగినా కానీ ఏదైనా అనుకున్నారో దాన్ని సాధించగలుగుతారు. అంటే అపజయాలను చూసి కృంగిపోకుండా మానవత్వాన్ని ఇక ఈ కన్యారాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే నిరాశల నిస్పృహలకు వెంటాడుతూనే ఉంటాయి. జీవితంలో ఎన్ని రకాల అల్లకల్లోలాలు చూడవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం యవ్వన యంత్రంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రజాకర్షణీయ స్వభావాన్ని కలిగి ఉండటం మాత్రమే కాకుండా పలువురికి ఆదర్శంగా నిలిచే స్వభావం కూడా వీరికి ఉంటుంది. అందరూ వీరిని చూసి పొగడడం మాత్రమే కాదు, వీరిలా ఉండాలని భావిస్తూ ఉంటారు. అంటే ఇతరులను స్ఫూర్తిగా ఇచ్చే విధంగా ఈ కన్యారాశి వ్యక్తులు ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో నరదృష్టి కూడా వీరికి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో ఎటువంటి ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెతుక్కుంటూ ఉంటుంది. అంటే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 1వ తారీఖు ఆదివారం నాడు యొక్క దినఫలాల్లో కూడా మీకు అతిపెద్ద కల్లోలం మీ యొక్క జీవితంలో రాబోతుంది. అంటే ఒక నిందను మోయవలసిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆ నింద మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీసి అటువంటి అంశం మోయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎంతగానో నిరాశ నిస్పృహలకు లోనయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ సమస్యను దిగమింగడానికి మీ యొక్క శ్రేయాభిలాసులు మీకు మద్దతు తెలుసుకొని మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే మీకు సపోర్టుగా నిలుస్తారో వారి యొక్క సపోర్ట్తో ఆ నింద అనేది నిజం కాదు అని నిరూపించడానికి, అంతేకాకుండా మౌనంగా ఊరుకున్నట్లయితే మాత్రం మీరు తప్పు చేసిన కిందికి అవుతారు, ఇతరులు జమ కట్టేస్తారు, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎటువంటి నింద అయినా సరే అండి, మీ యొక్క క్యారెక్టర్కు సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా ఒక నింద భరించాల్సి వస్తుంది. ఆ నింద నిజం కాదని మీరు నిర్భయంగా మాట్లాడి, అలాగే నింద నిజం కాదని నిరూపించడానికి ఒక ప్రయత్నం చేస్తే అయితే చెయ్యండి. ఆ ప్రయత్నం చేసి ఖచ్చితంగా మీరు శివారాధనను చేసుకోండి. శివారాధన భగవానుడు మీపై ఖచ్చితంగా కృపా కటాక్షాలను అనేది ఉంచుతాడు. ఇక దిన ఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మిమ్మల్ని మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అవకాశం చాలా కాలంగా మిమ్మల్ని ఎదుర్కొంటుంది. ఇది వరకు ఎప్పుడు కూడా ఆ అవకాశం మీ దగ్గరికి రాలేదు. కొన్నిసార్లు చేతుల వారికి వచ్చి చేజారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారంలో, కార్యరంగంలో కొన్ని మార్పులు చేర్పుల అవకాశాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక పురుషుల వల్ల అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నిర్మానుషమైన ప్రదేశాలలో ఒంటరిగా మీరు వెళ్ళేటప్పుడు ఎవరైతే మహిళలు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే గనక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇకవేళ నిజాయితీగా కనిపిస్తే సహాయం చేయండి. అంతేకాని అనుమానాస్పదంగా కనిపిస్తే వారికి చాకచౌక్యంగా వ్యవహరించే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అది ఏదైనా కావచ్చు, మీ కోరిక మాత్రం నెరవేరుతుందని చెప్పుకోవాలి. స్నేహితులను కలుసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తుల జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త, మీరు ఖచ్చితంగా ఉద్యోగం అవకాశం అనేది 100కు 100% సాటిస్ఫాక్షన్ అనేది అవుతుంది. అంతేకాదండి, కొన్ని విషయాలలో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని ప్రతికూల పరిస్థితులు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. అతిపెద్ద కల్లోలం అయితే జరుగుతుంది. మీరు చెయ్యని తప్పుకు నింద మోయవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఆ భగవానుణ్ణి ఆరాధించండి. ఇక శివయ్యను మీకు మంచి అవకాశాన్ని ప్రసాదిస్తున్నాడు. శివారాధనతో పాటు విష్ణు సహస్ర పారాయణం చేయండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. హనుమాన్ చాలీసను పఠించండి. ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. సో చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.